చేశారనేది వైసీపీ అభియోగం. అలాగే వివి స్లిప్స్, వివి ప్యాడ్స్ ని ధ్వంసం చేయటం అనేది రకరకాల అనుమానాలకు తావిస్తుంది.
వీవీప్యాట్ స్లిప్.
అసలు ఈ క్రమంలో ఈవీఎంలు బెటరా, బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ బెటరా? దీని మీద సమగ్రంగా చర్చించడానికి మనతో ఉన్నారు ఆరుమళ్ళ ఇంద్రనీల్ రెడ్డి గారు, సెఫాలజిస్ట్. నమస్కారం ఇంద్రనీల్ రెడ్డి గారు.
నమస్తే సార్.
So it's it has become a big issue అండి. ఎందుకంటే వైసీపీ ఎప్పుడో చేసుకున్న విన్నపానికి మొన్న వారి విన్నపాన్ని సహృదయంతో మన్నించి ఎలక్షన్ కమిషన్ పిలిచి మాట్లాడింది. సరే, వాళ్ళు ఏం మాట్లాడారనేది ఒకసారి ముందర సుబ్బారెడ్డి గారు కలిసిన తర్వాత మాట్లాడారు, అది చూసి మనం డిస్కషన్లోకి వెళ్దాం.
ఓకే,
సుబ్బారెడ్డి గారు మాట్లాడింది చూద్దాం.
దాంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎలక్షన్స్లో ఈవీఎంల తీరుపై కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కొన్ని నివృత్తి చేయాలని అడిగాము. మరీ ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో వీవీఎంలు, వీవీప్యాక్లు, వీవీఎంలకి వీవీప్యాక్లకి కంపారిజన్ చేయాలని కూడా అడిగాము. అవి మీరు చేయటం లేదు. దానిపై ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్ ప్రకారము డబ్బులు కట్టినా కూడా ఈవీవీ ప్యాక్స్కి ఈవీఎం కౌంటింగ్కి మ్యాచింగ్ చేయటానికి కౌంటింగ్ జరపమంటే జరపట్లేదు అనే అంశంపై ప్రధానంగా డిస్కస్ చేయడం జరిగింది. ఇంకొక ప్రధాన అంశం బ్యాటరీ ఛార్జింగ్లు విషయంలో కూడా మా అనుమానాలు ఉన్నాయి ఈవీఎంస్ మీద అని చెప్పి అడగటం జరిగింది. పోలింగ్ కంప్లీట్ అయినప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ ఎయిటీ పర్సెంట్ ఉంటే కౌంటింగ్కి వచ్చేసరికి బ్యాటరీ ఛార్జింగ్ నలభై రోజుల తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ మళ్ళీ నైంటీ ఎయిట్ పర్సెంట్ సందర్భాలు కొన్ని వాళ్ళ దృష్టి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా polling after six P M polling శాతం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరిగింది. అది సుమారుగా నాలుగు లక్ష నాలుగు కోట్ల ఓట్లలో యాభై ఒక్క లక్ష ఓట్లు ఆఫ్టర్ సిక్స్ పిఎం జరిగిన పోలింగ్లో వచ్చింది. దానిపై కూడా పూర్తిగా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది.
రైట్, చాలా అంశాలు ఆయన ప్రస్తావన చేశారండి.
అదేవిధంగా.
అవును సార్.
ఇప్పుడు వాటిలో సమంజసమైనవని భావించిన అంశాలు మీరు నోటీస్ చేసిన యాజ్ ఏ ఈవీఎం ఎక్స్పర్ట్గా అవి కూడా మీరు గమనిస్తూ వస్తున్నారు. ఎందుకంటే నాకున్న ప్రాథమిక సందేహం అంటే ఆ మాటకు వస్తే లేమనుకుండే సందేహం, వీవీప్యాట్లు ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది?
Sir, basically two thousand nineteen ఎలక్షన్లో వీవీప్యాట్ స్లిప్ అనేది లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వీవీప్యాట్ స్లిప్ అనేది అసలు ఇంట్రడ్యూస్ ఎందుకు చేసింది ఎలక్షన్ కమిషన్ అంటే, కేవలం మనం ఈవీఎంలో మనం ఓటేసినప్పుడు చూసుకోవటానికి కాదు కదా. అలా అయితే డిజిటల్ డిస్ప్లే పెడితే సరిపోతుంది కదా. డిజిటల్ డిస్ప్లే కాకుండా ఫిజికల్ కాపీ మనకు ఆ డ్రాప్ బాక్స్లో పడే విధంగా పెట్టిన పర్పస్ ఏంటి? అవసరమైతే ఈవీఎంలో ఉన్న డేటాతో ఇవి సరిచూడాలి అనేది రూలు.
అలాగే కాంగ్రెస్ వాళ్ళు భద్రం చేయాలి.
సరి చూడాలన్నప్పుడు ఆయన భద్రం చేయాలి కదా.
ఈసీ ఈసీ రూల్స్ వైజ్ కూడా నలభై ఐదు రోజుల పాటు దాన్ని స్టోర్ రూమ్లో భద్రపరచాలి. అయితే పది రోజుల్లోనే వాటిని అరెస్ట్ చేశారు. అంటే గెలుపోటములు అనేది పక్కన పెడితే అసలు ఎలక్షన్ కమిషన్ తన పని తను సక్రమంగా చేసిందా అనే దాని మీద ఫస్ట్ అసలు వాళ్ళు పని చేయలేదు సక్రమంగా, అందువలన అవినీతి జరిగింది అని అందరూ నమ్మే పరిస్థితి వచ్చింది. ఎలా జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, వాళ్ళు రాత్రి ఎనిమిదింటికి, మే పదమూడు రాత్రి ఎనిమిదింటికి వాళ్ళు అనౌన్స్ చేసిన ఓటింగ్ పర్సంటేజ్ అరవై ఎనిమిది పర్సెంట్. అంటే ఏంటి, ఆల్మోస్ట్ పోలింగ్ కంప్లీట్ అయిపోయి తర్వాత ఇచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ అరవై ఎనిమిది పర్సెంట్. తర్వాత అదే రోజు రాత్రి పదకొండు నలభై ఐదుకి మళ్ళీ అనౌన్స్ చేశారు ఫైనల్ ఓటింగు డెబ్బై ఆరు పర్సెంట్ అని. అసలు అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఆరు పర్సెంట్ అంటేనే ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ అనేది అసలు పెరిగే ప్రసక్తి లేదు.
ఎనిమిది శాతం పెరిగింది. ఎంత వ్యవధిలో?
ఎందుకు
ఎనిమిది నుంచి పదకొండు లోపల, పోనీ పన్నెండు అనుకుందాం, పన్నెండు నాలుగు గంటల వ్యవధిలో, మూడు గంటల వ్యవధిలో
పదకొండు లోపల అనౌన్స్ చేసింది, మూడు గంటలు ఎనిమిది పర్సెంట్ పెంచి మళ్ళీ అనౌన్స్ చేసింది.
ప్రజాసు బ్యూటీ ఆఫ్ డెమోక్రసీగా మీరు ఎందుకు చూడలేకపోతున్నారు దాన్ని?
కాదు సార్, అదే చెప్తున్నాం. ఇప్పుడు మేము యాజ్ ఏ సర్వేలు చేయటం కానివ్వండి, సెఫాలజీ కానివ్వండి, వీటి ప్రకారం మీరు భారతదేశంలో ఇప్పటిదాకా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని ఎలక్షన్లు తీసుకున్నా కూడా సాయంత్రం ఐదు తర్వాత పెరిగే ఓటింగ్ వన్ పాయింట్ ఫైవ్ అనేది అత్యధికంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో అది రెండు వరకు టచ్ అవుతుంది కొన్ని ప్రాంతాల్లో, అర్బన్ ఏరియాస్లో. సో ఒకటిన్నర నుంచి రెండు పెరిగితేనే ఎక్కువ అనుకునేటప్పుడు వాళ్ళు అనౌన్స్ చేసిన ఫైనల్ ఓటింగ్ని మళ్ళీ ఎనిమిది పర్సెంట్ అనౌన్స్ చేస్తే అదే అసాధారణమైతే మళ్ళీ
అవునండి, you might have question the at the very next moment కదా, మీరు ఇన్నాళ్ళు ఆగటం ఎందుకు అనేది.
కాదు సార్, అది కూడా జరిగింది, అది కూడా జరిగింది సార్.
ఆ వ్యత్యాసం ఆ వ్యత్యాసం మీద ఇన్నాళ్ళు ఎందుకు ఆగారని.
లోకల్ ఎలక్షన్ కమిషన్ని లోకల్ ఎలక్షన్ కమిషన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు, అంటే అప్పుడు ఎల్లపరెడ్డి గారు అధ్యక్షతన వెళ్ళి కంప్లైంట్ అంటే రిక్వెస్ట్ కూడా పెట్టారు. ఏమని, ఈ అసాధారణంగా పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ నాలుగింటి కాడ నుంచి ఏ బూత్లో ఎంత ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది డేటా అడిగితే ఇవ్వలేదు. అలాగే ఎలక్షన్ల కంటే ముందే ఈవీఎంలు మేము నమ్మము, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టాలి అని సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఎలక్షన్ కమిషన్ ప్రతివాదిగా వచ్చి మేము చేయలేము, మేము రెడీ అవ్వలేదు అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, రీకౌంటింగ్ కోసం ఎవరైతే డబ్బులు కట్టి అప్లై చేస్తారో ఎన్ని ఈవీఎంలు అయితే ఉండయో ఆ నియోజకవర్గంలో అందులో ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఈవీఎంలలో కంపల్సరీ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు. ఏ ఏ బూత్, ఒకవేళ రెండు వందల బూతులు ఉన్నాయి, ఫైవ్ పర్సెంట్ అంటే దానికి తగ్గట్టు పది ఈవీఎంల్లో వాళ్ళు వీవీప్యాట్ స్లిప్పులతో మ్యాచ్ చేసి చూపించాలి.
ఎక్కడ వాళ్ళకి అనుమానం ఉందో.
బాలినేని గారు అవ్వండి, లేదు గజపతి నగరం ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే బెల్లాన్ చంద్రశేఖర్ గారు, ముగ్గురు కంప్లైంట్ కూడా పెట్టుకున్నారు. ఆ కంప్లైంట్ పెట్టుకున్న వాళ్ళకు కూడా రీకౌంటింగ్ చేయకుండా, అంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ను కూడా ఫాలో అవ్వకుండా డబ్బులు కట్టిన వాళ్ళకు కూడా రీకౌంటింగ్ చూపించకుండా మాక్ డ్రిల్ చేసి అసలు కౌంటింగ్ అయిపోయిన పది రోజుల్లోనే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయాల్సిన పర్పస్ ఏమొచ్చింది? సరే, ఇందాక చెప్పుకున్నట్టు మనం ఎనిమిది పర్సెంట్ పదకొండింటికి అని చెప్పాం కదా, నాలుగు రోజుల తర్వాత మే పదిహేడో తారీఖు మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఇది కూడా ఫైనల్ ఓటింగ్ పర్సంటేజ్ కాదు, ఎయిటీ పాయింట్ సంథింగ్ అనౌన్స్ చేశారు మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత. ఎలక్ట్రానిక్ మిషన్ల మీద ఎంటైర్ కౌంటింగే హాఫ్ డేలో జరుగుతుంటే ఓటింగ్ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేయడానికి ఫోర్ డేస్ ఎందుకు పట్టింది వాళ్ళకి?
సరే, అదన్నా ఫైనల్ ఓటింగ్ పర్సంటేజా?
అది కూడా మీరు బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ కింద చూడాలి మరి.
ఇంకా అన్నీ డెమోక్రసీ సార్. కొన్ని వ్యవస్థలను చేతిలో పెట్టుకొని అంటే ఇండిపెండెంట్ సిస్టమ్స్ నిర్వీర్యం చేసి ఈ విధంగా ఎలక్షన్ చేస్తే ఎల్లకాలం వాళ్ళే గెలుస్తూ ఉంటారు.
అంటే మీరు అనేది ఈవీఎంలు హ్యాక్ చేయటం కాదు, ఏకంగా ఎలక్షన్ కమిషన్ హ్యాక్ చేశారంటారా?
ఆబ్వియస్లీ కదా, ఎలక్షన్ కమిషన్ వీటన్నిటికీ ఆన్సర్ చేయట్లేదు కదా. నేను చెప్పినట్టు అది నాలుగు రోజుల తర్వాత అది కూడా ఫైనల్ కాదు సార్.
అంటే ఎలక్షన్ కమిషన్కి నిర్ నిర్దిష్టమైన నియమావళి ఉంటుంది, దానికి లోబడి వాళ్ళు మాట్లాడతారు. కానీ ఇంద్రనీల్ రెడ్డి గారు అడిగారని మాట్లాడరు కదా వాళ్ళు.
నేను అడిగాను కదా సార్, ఎవరైతే అభ్యర్థులు పోటీ చేశారో సుప్రీంకోర్టు రూల్ వైజు ఎంతైతే డిపాజిట్ కట్టాలో రీకౌంటింగ్కి కట్టిన వాళ్ళకు కూడా జరగలేదు కదా న్యాయం. సరే, వీవీప్యాట్ స్లిప్లు ధ్వంసం చేశారు, ఇంకా ఏ విధంగా సరి చూసుకోవచ్చు దీన్ని అంటే ఉంది కదా సార్, ఇంకా ఉంది.
ఏమైనా ఆప్షన్ ఉందా ఇంకా?
ఏంటి ప్రతి
దానికన్నా ముందు ఇది చెప్పండి, eighty point four percent final, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ
కాదు కాదు సార్, అది సెవెంటీన్త్ను వాళ్ళు ఇచ్చింది ఎయిటీ పాయింట్ సంథింగ్. మళ్ళీ ఆ నెక్స్ట్ డే మేము ఇప్పటిదాకా పోస్టల్ బ్యాలెట్ యాడ్ చేయలేదు, అది కూడా యాడ్ చేసి ఎయిటీ టూ పర్సెంట్ అన్నారు.
అది ఇది రోజు రోజు పెరుగుతూ వస్తుందా? అంటే ఈ పాటికి వంద దాటి ఉండాలిగా.
మళ్ళీ చూడండి ఎయిటీ టూ అన్నారు కదా, మళ్ళీ కౌంటింగ్ తర్వాత చూసుకుంటేనేమో ఎయిటీ పాయింట్ సిక్స్ ఎయిట్లు eighty point eighty one point six అలా ఉంది. అంటే ఇన్నిసార్లు అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఏ ఒక్క ఫిగరు మ్యాచ్ అవ్వదు. అంటే అసలు యాభై లక్షల ఓట్లు అంటే యాభై లక్షలు ఇప్పుడు అందరూ ఎలా చూస్తున్నారు? జనరల్గా ఎన్రోల్డ్ ఓట్లు నాలుగు కోట్ల పదమూడు లక్షలు ఉన్నాయి అనుకోండి.
ఒక మాట కారుమూరి నాగేశ్వరరావు గారు మాట్లాడింది చూద్దామండి. వారు కూడా నిన్న మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు తలుసుకుంటే మనకు మైండ్ బ్లాక్ అయిపోయినట్టే. మరి మన ఈవీఎంలు చూసినప్పుడు మనకే మైండ్ బ్లాక్ అయిపోయింది, పెయింట్ అయిపోయాం. మన వాళ్ళందరూ బయటకు వచ్చాక చెప్తున్నారు ఇప్పుడు, ఏమంటే తొంభై ఎనిమిది ఉందండి, తొంభై తొమ్మిది ఉందండి, ఆ ఈవీఎంలో అంత ఉందని ఇప్పుడు ఇప్పుడు గుర్తు పెట్టుకున్నాడు, మాకు అప్పుడు మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నాడు. ఈ రాధాకృష్ణ నాకు డెబ్బై రెండు వేలు వచ్చేసింది అన్నాడు. ఈవీఎంలో ముప్పై ఐదు వేలు ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చి పడినాయో ఓట్లు ప్రతి ఒక్కడికి పడినాయి, అవన్నీ తీస్తున్నారు, ఎవరికి సమాధానం చెప్తలేదు. ఇలా దొంగతనంగా గెలిచిన వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆయన ఆయన కన్ఫర్మ్ చూశారు కదా ఒకసారి, థర్టీ ఫైవ్ థౌజండ్ ఎలా వచ్చేసినాయి అనేది.
మోసం జరిగింది మనకి.
అదే సార్ ఇప్పుడు
అంటే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో అంత సాధ్యమవుతుందా అండి?
అవుతుంది కదా సార్. ఇప్పుడు యాభై ఒక్క లక్షల ఓట్లు అంటే మీకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేల ఓట్లు అదనంగా పోలైనట్టు. ఒకవేళ నిజంగా పోలై ఉంటే పర్లేదు సార్. మేమేమంటామంటే పోలైతే మీరు ఈవీఎంల మీద క్యాలిక్యులేట్ చేయడానికి ఎంత టైం పడుతుంది? భారతదేశంలో ఉన్న అన్ని అసెంబ్లీలకి మరుసటి రోజే ఫైనల్ ఓటింగ్ చెప్పగలిగిన రోజున ఆంధ్రప్రదేశ్లో మాత్రం నాలుగైదు రోజులు ఎందుకు పట్టింది టైం? ఈ నాలుగైదు రోజుల్లో కూడా మీరు ఒరిస్సా తీసుకోండి, చాలామంది కంపేర్ చేస్తారు, ఒరిస్సాలో కూడా ఇలాగే తారుమారైంది, వాళ్ళు ఒక్క ఎంపీ కూడా గెలవలేకపోయారని. ఒరిస్సాలో కూడా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అలాగే పెరిగింది ఓటింగ్. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పన్నెండు పర్సెంట్ పైచీలకు ఓటింగ్ పెరిగింది పోలైన దానికంటే. జనరల్గా మిగిలిన భారతదేశంలో ఎక్కడా కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఇంత పెరగలేదు కాబట్టి ఫస్ట్ అనుమానాలు పెరిగినాయి. ఇదే తరహాలో మీకు మహారాష్ట్రలో కూడా తొమ్మిది పర్సెంట్ ఓటింగ్ పైన పెరిగింది. అందువల్లనే మహారాష్ట్రలో కానివ్వండి ఎక్కడ కానివ్వండి ఎన్నికల మీద ప్రజలకి ఒక నమ్మకం కలగట్లేదు ఇంకా.
సో అయితే ఇదంతా బీజేపీ ఆర్గనైజ్ చేసి చేయించిందా, లేదా బీజేపీ కూటమి పక్షాలు ఆర్గనైజ్ చేసి చేసి ఉంటాయా?
First of all election commission అనేది ఒక ఇండిపెండెంట్ సిస్టమ్ అయినప్పుడు, అది పార్టీలకు అతీతంగా వర్క్ చేయాల్సినప్పుడు ఈ రోజున ఏమైపోయిందంటే.